భారతీయ మూలాలు కలిగి అంతర్జాతీయ స్థాయిలో అంతరిక్షంలోకి వెళ్ళిన అరుదైన మహిళల్లో ఒకరుగా నిలిచి, అంతకన్నా ముఖ్యంగా కొన్ని రోజుల పాటు అంతరిక్షంలో ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడి మళ్ళీ భూమి మీదకు వస్తే ఎలా ఉంటుందో తెలియని ఒకానొక సందిగ్ధ ఉత్కంఠ వాతావరణంలో ఉన్న సునీత విలియమ్స్కి ఖచ్చితంగా సాదర స్వాగతం పలుకుదాం. ఆమె మనకి ఎంతో స్ఫూర్తి. భగవద్గీతను చేత్తో పట్టుకొని, ఉపనిషత్తుల్ని చేత్తో పట్టుకొని ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కూడా వెళ్ళగలిగిన చక్కటి ఆధ్యాత్మిక చింతనతోటి కూడిన సాంకేతిక పరిజ్ఞానం కలిగిన సాహసోపేతమైన మహిళ. స్త్రీలు ఎంత ఎత్తుకెదగలరో ఇంతకన్నా చూపించలేను అన్నంత ఎత్తుకెదిగి ఆ ఎత్తులో కొంతకాలం ఉండి మళ్ళీ నేలకు దిగి వచ్చిన అరుదైన మహిళ. మనందరికీ ఆమె స్ఫూర్తి కావాలి, మనందరికీ ఆమె ఒక ఆదర్శం కావాలి. ఆమె భూమి మీదకి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఆమె ఆరోగ్యం అంతా, అంటే అడాప్టబిలిటీ అంటాం, అడాప్టబిలిటీ అంతా అవ్వాలని కోరుకుంటూ మరిన్ని విజయాలు సాధించాలని, ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న అమ్మాయి అయినా, జీవితాన్ని సాహసంగా తీసుకుంటున్న మహిళ అయినా, మనిషి అయినా, మానవుడైనా, ఎవరైనా ఒక ఆదర్శంగా కనుక ఇలాంటివి తీసుకుంటే మనం కూడా ఆ స్థాయికి ఎదగవచ్చు. సునీత విలియమ్స్కి సంబంధించిన ఒక వీరగాథను నేను అతి త్వరలో చక్కటి వీడియోగా చేయబోతున్నాను. ఒక 10 డేస్ అలా టైం తీసుకుని అప్పుడు మళ్ళీ కలుద్దాం ఈ టాపిక్ విషయంలో. Thank you.